Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడిని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అది ఎన్ని పళ్ళు ఉంది, మరి ఏం రేటు, మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఆటో ఉంది, ఆటో ఉంది, ఎక్కించుకుపోదాం.
ఏ మీరు ఎవరు చెప్పకండి ఇక.
చెప్పేమి ఆటో ఉంది. తాడికుంట.
తాటికుంట మండలమే వస్తుంది, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మల్దకల్ మండలం.
ఎన్ని పళ్ళు ఉంది అనేది?
నాలుగు పళ్ళకి వచ్చింది రీసెంట్గా, ఒక 15 రోజులే.
రీసెంట్గా అంటే ఎన్ని రోజులు అవుతుంది? 15 రోజులు అయింది నాలుగు పళ్ళకు వచ్చి. ఎటు సైడ్ పోతుంది?
రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడా? మరి ఏమైనా బేటాలు ఇట్లా ఏమైనా టైర్ రిపేర్ చేసా?
బేటాలోనే ఉంది.
బేటాలలోనే ఉందా? అంటే దీనికి జత లేదా మరి?
జత ఉంది కానీ అది సడాలు నాలుగు పళ్ళు ఒకసారి ఉడికింది, ఆరులేక పోయింది అది.
ఆరులోకి పోయిందా? ఇప్పుడు ఇది నాలుగు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అయింది?
15 రోజులైంది.
15 రోజులు. రైట్ సైడా పోయేది?
Right side.
Okay friends, మరి రైట్ సైడ్ వెళ్తారంట. మరి బేటాలు కూడా ప్రాక్టీస్ ఉన్నాయంట. మరి నాలుగు పళ్ళకు వచ్చి 15 రోజులు అవుతున్నటువంటి కోడే. మరి రేట్ ఏం చెప్తున్నానా?
1,65,000.
1,65,000 చెప్తుండ్రు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతునైతే సంప్రదించవచ్చు. మీ ఫోన్ నెంబర్ చెప్పన్నా.
95735573
95735573 11.
11.
ఓకే, పనులు చూపిస్తావా? సరే చూపి. నాలుగు వచ్చింది. ఓకే ఓకే అన్నా సార్ ఇటు తిప్పన్నా.
మనం పని నడచాలి అంతే. అందం కింద ఏం అందం అంటే అందం.
ఫ్రెండ్స్, మరి సైజ్ వచ్చేసి కూడా మరి 58 సైజ్ అయితే ఉంటుంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుని అయితే సంప్రదించవచ్చు. ఎంత 60 ఉందా? ఓకే ఫ్రెండ్స్, మరి 60 ఉందని చెప్తుండ్రు రైతు అయితే. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి ఎవరు చేయొద్దండి. మరి మీకు కూడా ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి Rishi Creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.